రాహు గురించి, కేతు గురించి ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు మనం, ఎన్నెన్నో విషయాలు తెలుసుకోవచ్చు. అందులో భాగంగా ఇప్పుడు రాహు, ఇక్కడ రాహు మనకి మ్యానిపులేటివ్ ప్లానెట్ అని తెలుసు, ఒక షాడో ప్లానెట్. తర్వాత ఈయన ఏంటంటే ఏవిచ్చినా చాలా తీవ్రంగా ఇస్తూ ఉంటారు. ఆయన ఏవిచ్చినా చాలా తీవ్రంగా ఇస్తూ ఉంటారు. ఆయన ఎప్పుడూ కూడా మనం చెడ్డగా చూడకూడదు రాహువుని. రాహుకి పరిహారాలు చేసుకోవాలి, కానీ ఎప్పుడు చెడ్డగా చూడకూడదు. ఎందుకంటే రాహువు ఎంత మంచి ఫలితాలు ఇస్తున్నా ఇబ్బంది పెట్టే ఫలితాలు ఇస్తాడండి ఆయన. సాధారణమైన ఫలితాలు ఇచ్చాడు ఆయన. ఒక టెన్షన్తో కూడుకున్న ఫలితాలే ఉంటాయి. అది సక్సెస్ రేటు బాగున్నవి ఉంటాయి, ఆ రాహుస్థానం బాగోకపోతే బాగోనివి కూడా ఉంటాయి. ఇక్కడ అర్థమైంది కదా. ఇప్పుడు రాహు ఎలా ఉంటే కనుక మీ సక్సెస్ రేటు బాగుంటుంది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందామండి. అదేంటంటే కనుక రాహు గురించి. రాహు గురించి, కేతు గురించి ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు మనం, ఎన్నెన్నో విషయాలు తెలుసుకోవచ్చు. అందులో భాగంగా ఇప్పుడు రాహు, ఇక్కడ రాహు మనకి మ్యానిపులేటివ్ ప్లానెట్ అని తెలుసు, ఒక షాడో ప్లానెట్. తర్వాత ఈయన ఏంటంటే ఏవిచ్చినా చాలా తీవ్రంగా ఇస్తూ ఉంటారు. ఆయన ఏవిచ్చినా చాలా తీవ్రంగా ఇస్తూ ఉంటారు. ఆయన ఎప్పుడూ కూడా మనం చెడ్డగా చూడకూడదు రాహువుని. రాహుకి పరిహారాలు చేసుకోవాలి, కానీ ఎప్పుడు చెడ్డగా చూడకూడదు. ఎందుకంటే రాహువు ఎంత మంచి ఫలితాలు ఇస్తున్నా ఇబ్బంది పెట్టే ఫలితాలు ఇస్తాడండి ఆయన. సాధారణమైన ఫలితాలు ఇచ్చాడు ఆయన. ఒక టెన్షన్తో కూడుకున్న ఫలితాలే ఉంటాయి. అది సక్సెస్ రేటు బాగున్నవి ఉంటాయి, ఆ రాహుస్థానం బాగోకపోతే బాగోనివి కూడా ఉంటాయి. ఇక్కడ అర్థమైంది కదా. ఇప్పుడు రాహు ఎలా ఉంటే కనుక మీ సక్సెస్ రేటు బాగుంటుంది. కానీ మళ్ళీ చెప్తున్నాను, టెన్షన్ అన్నది కామన్, ఇబ్బందులు ఉంటాయి. ఇబ్బందులు పెట్టకుండా రాహు సక్సెస్ రేట్ అన్నది ఇవ్వరు, ఇది గుర్తుంచుకోండి. ముఖ్యంగా రాహుకి ఈ మన జాతక చక్రంలో ఆధిపత్యాలు ఏమీ లేవండి. కేతుకు కూడా అంతే, రాహు కేతువులకి ఆధిపత్యాలు ఏమీ లేవు. కేతువేమో చాప కింద నీరని చెప్తూ ఉంటాను, నా ఎనాలిసిస్ అది. మిగతా వాళ్ళు ఎలా చెప్తారో నాకు తెలియదు. నా ఎనాలిసిస్ నేను అబ్జర్వ్ చేసింది. ఏమి ఇచ్చినా సరే ఆకస్మికంగా ఇస్తూ ఉంటారు కేతు, రాహు తీవ్రంగా ఇస్తూ ఉంటారు. ఆకస్మికం అంటే సడన్ అనమాట, సడన్ ఇన్సిడెంట్స్. కేతు బాగుంటే సడన్ ఇన్సిడెంట్స్ బాగుంటాయి, ఒక పదవి ఇవన్నీ. కేతు నెగిటివ్గా ఉంటే నెగిటివ్ ఇన్సిడెంట్స్ అవే సడన్గా వస్తూ ఉంటాయి.
ఓకేనా? సరే, ఇక ఇప్పుడు రాహు గురించి కాబట్టి రాహు దగ్గరికి వచ్చేయండి. తీవ్రమైన ఫలితాలు, అది మంచి ఫలితాలు ఇస్తున్నా చాలా తీవ్రంగా ఉంటాయి, కానీ ఇబ్బంది పెట్టే ఇస్తాడు ఆయన. ఇప్పుడు రాహు చాలా మంచి స్థానంలో ఉన్నారు కదా మీకు అని చెప్పి, అయ్యా మీకు మంచి స్థానంలో ఉన్నానని తీసేసుకోండి, అమ్మ మీకు మంచి స్థానంలో ఉన్న తీసేసుకోండి, ఉన్నాను తీసేసుకోండి అని ఇలాంటివి ఉండవు. ఇస్తారు, చాలా మంచి ఫలితాలు ఇస్తారు. కానీ ఎక్కడొక్కడ చిన్న ఇబ్బంది పెట్టకుండా మాత్రం ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వరు. ఏదో మానసిక క్షోభ ఖచ్చితంగా ఉంటుంది రాహు వల్ల. అది రాహు మహర్దశ వచ్చి అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. ఇది సింపుల్గా చెప్పేస్తాం మేము చెప్పేది, కానీ అనుభవించే వాళ్ళకే తెలుస్తూ ఉంటుంది ఆ తీవ్రత ఎలా ఉంది అన్నది. సరే, ఎప్పుడూ కూడా జాతక చక్రంలో అండి రాహు ఎలా ఉండాలంటే, మీకు చాలా కాన్సెప్ట్ చెప్పేశాను రాహు గురించి. ఈ మెయిన్ కాన్సెప్ట్లో మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే, మీ రాహువు శనివర్గ గ్రహాలతో కానీ కలిసి ఉన్న, శనివర్గ గ్రహాలతో కానీ కలిసి ఉన్న మీ రాహువు భూతత్వ రాశుల్లో వాయుతత్వ రాశుల్లో ఉన్న, భూతత్వ రాశులు వాయుతత్వ రాశుల్లో ఉన్న వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పచ్చు. ఆ జాతకులు అదృష్టవంతులు అని చెప్పచ్చు. ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు అర్థం అవడానికి. శనివర్గ గ్రహాలంటే రాహుకేమో శనివర్గ గ్రహాల్లో చోటిచ్చారండి జ్యోతిష్ శాస్త్రంలో ఈ పరాశరుడు మహర్షి. కేతువునేమో గురువర్గ గ్రహాల్లో ఇచ్చారనమాట. కాబట్టి ఇక్కడ శనివర్గ గ్రహాలంటే ఏంటి? శని, శుక్ర, బుధ, రాహు, ఈ నాలుగు కూడా శనివర్గ గ్రహాలు. ఈ రాహు ఎక్కడున్నారు? ఈ శనివర్గ గ్రహాలైన శనింట్లోను, శుక్రుడింట్లోను, బుధుడింట్లోను ఉండాలి. మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే ఎలా ఉండాలనేది ఇప్పుడు నేను చెప్తాను. అలా ఉంది అంటే మీరు అదృష్టవంతులు. శని ఇల్లు తీసుకోండి, మకరము కుంభము, మకరము కుంభము. అక్కడ రాహు ఒక్కడు ఉండడం అన్నది చాలా చాలా మంచిది. రాహువు ఒక్కడు ఉండడం అన్నది చాలా మంచిది. ఆ రాహుకి ఆ మకరం కానీ కుంభం కానీ ఉపచయ స్థానాలు అవ్వడం చాలా చాలా ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ని ఇస్తుంది. మకరం కుంభము రాహుకి ఒక్కడు ఉండడం చాలా మంచిది. ఎప్పుడు కూడా రాహు ఒక్కడు ఉండడం చాలా మంచిదండి. అర్థమైందా మీకు? ఎవ్వరు కలిసి ఉండకుండా ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఆయనకి. సరే, ఇప్పుడు ఆ మకరం కానీ కుంభం కానీ లగ్నాతి ఏమవ్వాలండి? ఉపచయ స్థానాలు అవ్వాలి. అంటే 3, 6, 10, 11 స్థానాలు అవ్వాలి. ఎవరికైతే ఇలా అవుతుందో వాళ్ళు రాహు గురించి భయపడాల్సిన అవసరం లేదు. చిన్న టెన్షన్ పెడుతున్నా సరే సక్సెస్ రేట్ చాలా విపరీతంగా ఉంటుంది. 10% టెన్షన్, 90% సక్సెస్ రేటు. అసలు టెన్షన్ తెలుస్తుందని మనకి తెలియదు కదా. అలా లేదు అనుకుంటే కనుక శనివర్గ గ్రహాలతో కలిసి ఉండాలని స్టార్టింగ్ ఒక పాయింట్ చెప్పాను చూడండి. అప్పుడు ఎలాగా ఆయన కనుక మకరంలో కానీ కుంభంలో కానీ ఉంటే శనితో మాత్రమే కలిసి ఉండాలి.
అంటే శని రాహుల కలయిక అక్కడ ఎలాంటి దోషాన్ని ఇవ్వదు. శని రాహుల కలయిక శ్రాపిత దోషము అని చెప్తాం, ఇక్కడ అది వర్తించదు శని స్వక్షేత్రంలో ఉన్నప్పుడు. ఓకేనా? ఇది మీరు గమనించుకోవాల్సింది. ఏమండి, మకరంలో కానీ కుంభంలో కానీ శనితో కలిసి ఉండాలి. ఇక్కడ ఎవరికైతే రాహు మహర్దశ జరుగుతూ ఉంటుందో, శని యొక్క అంతర్దశ వస్తుందో వాళ్ళకి ఇబ్బందులు ఉండవు. ఇక్కడ మెయిన్ నేను చెప్పేది ఏంటంటే, రాహు మహర్దశ జరిగేటప్పుడు ఏ అంతర్దశల్లో మీకు బాగుంటుంది అని చెప్పడం గురించి ఇది కాన్సెప్ట్ అనమాట. శని యొక్క అంతర్దశలు వచ్చినప్పుడు చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు. రాహులో శని వచ్చినా, రాహులో మీకు బుధుడు వచ్చినా వాళ్ళకి ఒక టెన్షన్ ఉంటూ ఉంటుంది, కొంచెం ఇబ్బందికరమైన వాతావరణాలు ఉంటాయి అక్కడ. అందుకోసమే చెప్తున్నాను, రాహువులో శని అంతర్దశ వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం ఉండదు. అర్థమైందండి? ఇప్పుడు శుక్రుడు రాశుల్లోకి వచ్చేద్దాం. వృషభము, తుల. ఇక్కడ వృషభంలో రాహుకు ఉచ్చస్థితి ఇచ్చారు ఆయన. పరాశర మహర్షి వృషభంలో ఆయన ఉచ్చస్థితి ఇచ్చారు. మిథునంలో కూడా ఆయనకు ఉచ్చస్థితి ఇచ్చారు రాహుకి. ఒక్క కేవలం వృషభమే కాదు, మిథునం కూడా రాహు యొక్క ఉచ్చస్థితిగానే తీసుకోవాలని గుర్తుంచుకోండి. అంటే బుధుడిల్లోనే మిథునం కూడా ఆయన ఉచ్చస్థితి. ఫైన్, మనకు ఇంకో పాయింట్ తెలిసింది. ఆయన వృషభంలో ఒక్కడు ఉండి లేదా తులలో ఒక్కడు ఉండి లగ్నాతో అది ఉపచయస్థానాలు అవ్వాలి, అది ఉపచయస్థానాలు అవ్వాలి. లేదా వృషభంలో కానీ తులలో కానీ శుక్రుడితో మాత్రం కలిసి ఉండాలి, శుక్రుడితో కలిసి ఉండాలి. ఇలా ఉన్నప్పుడు రాహు మహర్దశలో శుక్రుడి యొక్క అంతర్దశ విపరీతమైన మెటీరియలిస్టిక్ సక్సెస్ని ఇస్తుంది జాతకులకి, ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ని ఇస్తుందండి. రాహులో శుక్రుడి యొక్క అంతర్దశ వాళ్ళకి అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. లగ్నాత్తది ఏ స్థానం ఏందో చూడండి, అర్థమైందా? రాహు ఒక్కడు ఉన్నప్పుడు మాత్రమే ఉపచయస్థానాలు అవ్వాలి లగ్నాత్తు, శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు కాదు. ఆ స్థానం బాగుండాలి. ఇక్కడ శుక్రరాహుల కలయిక వృషభంలో తులలో ఉన్నప్పుడు రాహు మహర్దశ ఎవరికైతే జరుగుతూ ఉంటుందో శుక్రుడు యొక్క అంతర్దశ అసలు సూపర్ రిజల్ట్స్ వస్తాయి వాళ్ళకి, చాలా బాగుంటుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. మెటీరియలిస్టిక్ సక్సెస్, సెలబ్రిటీ స్టేటస్ పొందుతారే జాతకులు, మీరు గమనించుకోండి. వాళ్ళకి ఒక గుర్తింపు సమాజంలో వస్తుంది ఖచ్చితంగా. సరేనండి, ఇప్పుడు మరి ఆయన శనివర్గ్రహంలో ఇంకొకళ్ళు ఎవరు? బుధుడు కదా. మిథునం తీసేసుకుందాము, కన్య తీసేసుకుందాము. ఎవరికైతే రాహు మిథునంలోనూ కన్యలోనూ ఉండడం జరుగుతుందో సింగిల్గా ఉండాలి, మిథునంలో కానీ కన్యలో కానీ సింగిల్గా ఉన్నప్పుడు లగ్నాతో అది ఉపచయస్థానాలైతే రాహుకి అది ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఇస్తుంది రాహు మహర్దశలో. తర్వాత మరి రాహుతో బుధుడు కలిస్తే ఇక్కడ మనం psychological issues, depression, suicide tendencies ఇవన్నీ ఎక్కువ చెప్పుకుంటూ ఉంటాం. బుధుడు ఎంత శనివర్గ గ్రహం అయినా రాహుకి మిత్రుడైనప్పటికీ కూడా రాహువు బుధుడు కలిసి ఉండడం అన్నది అంత మంచిది కాదు. కానీ ఆయన స్వక్షేత్రంలో ఉన్నప్పుడు బుధుడి యొక్క స్వక్షేత్రంలో ఉన్నప్పుడు మీకు బుధరాహువుల కలయిక రాహుమార్దశలో బుధుడి యొక్క అంతర్దశ చెడు చెయ్యదు. ఇక్కడ రాహుమార్దశలో వాటి యొక్క అంతర్దశల గురించి మాట్లాడుకుంటున్నామండి, ఇక్కడ గమనించండి. ఇక ఎవరికైతే రాహుమార్దశలో శని అంతర్దశ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నా, రాహుమార్దశలో బుధుడి యొక్క అంతర్దశ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నా, రాహుమార్దశలో శుక్రుడి యొక్క అంతర్దశ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది, మీకు తెలిసిపోతుంది కదా ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితిని బట్టి. ఎవరికైతే నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో, మా గ్రహస్థులు అవి తెలియదండి కానీ మేము ఇబ్బందులు పడుతున్నాము తెలిసిపోతుంది. ఇబ్బందులైనా తెలిస్తే కదా, ఖచ్చితంగా తెలియకుండా ఎలా ఉంటుందండి. ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉంటారో ఆ జాతకులు చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది రాహుమార్దశలో శని అంతర్దశ ఇక్కడ ఒక పరిహారం, రాహుమార్దశలో బుధుడి యొక్క అంతర్దశ ఇక్కడ ఒక పరిహారం, రాహుమార్దశలో శుక్రుడి యొక్క అంతర్దశ. ఈ రాహులో శుక్రుడు ప్లస్ ఏంటంటే చేయాల్సింది చాలా ఈజీ అది వాళ్ళకి. ఇప్పుడు నేను చెప్తాను అది ఏంటి అన్నది. రాహులో శని ఏం చేయాలంటే శుక్రవారం ఒక పరిహారము, శనివారం ఒక పరిహారము చేసుకోవాలి వీళ్ళు. శుక్రవారం ఏంటి పరిహారం అంటే మీరు ఏమీ లేదు, కనకదుర్గ అమ్మవారి ఆలయానికి వెళ్ళండి. కనకదుర్గ అమ్మవారి ఆలయంలో 9 ప్రదక్షిణలు చేయండి. అమ్మవారి ఆలయంలో 9 ప్రదక్షిణలు చేయండి. మీరు వీలైతే అక్కడ ప్రదక్షిణలు చేయడానికి వెళ్ళినప్పుడు ఒక 3 నిమ్మకాయలు తీసుకోండి. 3 నిమ్మకాయలు తీసుకుని 9 ప్రదక్షిణలు చేయండి. ఆలయ ప్రాంగణంలోనే మీరు నైరుతి వైపుకి వెళ్ళండి. ఆలయ ప్రాంగణంలో నైరుతి వైపుకి వెళ్ళిపోండి. అక్కడ దిష్టి తీసేసుకోండి. ఆ నిమ్మకాయల్ని దిష్టి తీసేయండి. తీసి ఒక కవర్ కూడా తీసుకెళ్ళండి, లేకపోతే మీరు పట్టుకోండి, ఏం పర్వాలేదు. పట్టుకుని మీరు సరాసరి ఎక్కడైతే పారే నది ఉంటుందో అక్కడికి వెళ్ళిపోయి పారే నదిలో 3 నిమ్మకాయలు వేసేసేయండి. ఇంతే మీరు చేయాల్సింది. మాకు పారే నదులు దగ్గరలో లేవండి, ఎవరు తొక్కని చోట వాటిని కప్పెట్టేసేయాలి. ఒక చిన్న గొయ్యి తీసి ఆ 3 నిమ్మకాయలు కప్పెట్టేసేసుకోవాలి. ఎవ్వరూ తొక్కకూడదు వాటిని, ఎందుకంటే మీరు దిష్టి తీసుకున్నారు కదా, ఇదనమాట. ఇది రాహుమార్దశలో శని అంతర్దశలో ఈ శుక్రవారం చేయాల్సిన పరిహారము. ఇది శుక్రవార పరిహారము రాహులో బుధుడు, రాహులో శుక్రుడు కూడా వర్తిస్తుంది. అర్థమైంది కదా. రాహుకి కామన్ పరిహారం ఇది. 3 నిమ్మకాయలు నైరుతి మూలకు వెళ్ళి మీరు దిష్టి తీసేసుకోవడము, పారే నదిలో వేసేయడం, లేదా గొయ్యి తీసి కప్పెట్టేసేయడం. ఎవరు తొక్కని చోట మాత్రమే కప్పెట్టేసుకోవాలి. అయిపోయింది. శని అంతర్దశలో మీరు ఏం చేయాలి అంటే కనుక శనివారం నాడు మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి అక్కడ 16 ప్రదక్షిణలు చేయాలి. అక్కడ 16 ప్రదక్షిణలు చేయాలి. చేసి మీరు ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఈ రాళ్ల ఉప్పు అంటాం మనం, కళ్ళుప్పు అంటూ ఉంటాం. ఇప్పుడు సాల్ట్ దొరికిస్తుంది, క్రిస్టల్, మనకి ఏంటంటే క్రిస్టల్ సాల్ట్, రాళ్ళుప్పు అంటాం. అవి తీసుకుని 3 ఎండుమిరపకాయలు తీసుకుని మీకు మీరుగా దిష్టి తీసుకుని ఇంటి దగ్గరే దిష్టి తీసుకుని అది ఎక్కడైనా చిన్న బొగ్గులు అవి వెలిగించి అందులో వేసేసేయండి. ఇది శనివారం నాడు చేస్తూ ఉండాలి. సరే, బుధ అంతర్దశ జరుగుతోంది అనుకున్న వాళ్ళు, శుక్రుడిది కామన్, సారీ రాహుది కామన్, బుధ అంతర్దశ జరుగుతోంది అనుకున్న వాళ్ళు బుధవారం నాడు మీరు చేయాల్సిన పరిహారం ఏంటంటే, మీరు బుధవారం నాడు గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి వారి ఆలయానికి వెళ్ళి అక్కడ గణపతికి 11 ప్రదక్షిణలు చేయాలి. విఘ్నేశ్వరుడికి 11 ప్రదక్షిణలు చేయాలి. చేసి అక్కడే కూర్చుని రుణ విమోచక గణేష స్తోత్రం అని ఉంటుంది. రుణ విమోచక గణేష స్తోత్రాన్ని 3 మార్లు చదువుకోండి. 3 మార్లు చదవండి. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రము మీరు ఒక 9 ఉండ్రాలను నైవేద్యంగా తీసుకువెళ్ళండి. కుడుములు అంటారు కొన్ని చోట్ల, ఉండ్రాళ్ళు అంటూ ఉంటాం. వినాయక చవితికి చేసుకుంటారు కదా. 9 ఉండ్రాలను తీసుకువెళ్ళాలి. 11 ప్రదక్షిణలు చేయాలి. 3 సార్లు రుణ విమోచక గణేష స్తోత్రాన్ని చదవాలి. అక్కడ నైవేద్యంగా సమర్పించి అక్కడ ఉంచి కొంతమేరకు మీరు తెచ్చుకుని మీరు అక్కడ కూర్చుని తిన్నా పర్వాలేదు, ఇంటి దగ్గర కూర్చుని తిన్నా పర్వాలేదు, మీ కుటుంబ సభ్యులకు పంచినా పర్వాలేదు, ఎలా అయినా తినచ్చు. కానీ మీరు ఖచ్చితంగా తినాలి. ఇది బుధవారం నాడు చేయాల్సిన పరిహారం. రాహుకి శుక్రవారం కామన్గా చేస్తారు కదా, నిమ్మకాయల దిష్టి ఇవన్నీ కామన్. అమ్మవారి ఆలయంలో, కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అయిపోయింది. శుక్రవారం, ఈ శుక్రవారం మీరు చేయాల్సింది ఏంటంటే ఈ రాహుకి ఈ 9 ప్రదక్షిణలు చేసి 3 నిమ్మకాయల దిష్టి ఇదంతా తీసేస్తారు కదా. మీరు చేయాల్సింది ఏంటంటే అక్కడ ఆలయం దగ్గరే కూర్చుని శుక్రుడి యొక్క అంతర్దశ జరిగే వాళ్ళు అక్కడే కూర్చుని మీరు దుర్గా అష్టోత్తరాన్ని చదువుకోవాలి. అంటే ఒక బుక్ తీసుకువెళ్ళిపోవడమే. దుర్గా అష్టోత్తరాన్ని అక్కడే కూర్చొని చదువుకోవాలి. ఎన్నిసార్లు చదువుకోవాలండి? 3 మార్లు చదువుకోవాలి. ఈ నిమ్మకాయ పరిహారం అయిపోయిన తర్వాత ఇక్కడ సందేహం రావచ్చు, మరి మేము పారే నది దగ్గరికి వెళ్ళి ఇవి నిమ్మకాయలు పడేసేయాలి కదండి అనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారంటే, మీరు అక్కడ ఈ దుర్గా అష్టోత్తరాన్ని చదివేసుకున్నాక 9 ప్రదక్షిణలు చేసి దుర్గా అష్టోత్తరాన్ని చదివేసుకున్నాక ఈ 3 నిమ్మకాయలతో దిష్టి తీసుకోవాలి. కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇప్పుడు నిమ్మకాయలు పట్టుకుని మీరు 9 ప్రదక్షిణలు చేస్తారు అమ్మవారికి, అక్కడే కూర్చుంటారు, దుర్గాష్టోత్తరం చదువుకుంటారు. ఆ తర్వాత నైరుతి మూలకు వెళ్ళి దిష్టి తీసుకుంటారు శుక్రుడి యొక్క అంతర్దశ ఉన్న వాళ్ళకి. ఇలా చేసుకుంటూ ఉండడం వలన మీకు నెగిటివిటీస్ అన్నీ కూడా తగ్గుముఖం పట్టి విపరీతమైన యోగం కలిగే అవకాశాలు ఉంటాయండి. చాలా మంచి జరుగుతుంది. ఇది యోగం అంటే డబ్బులు కలిసి వచ్చేసి ఇవన్నీ కలిసి వస్తాయని కాదు, కలిసి వస్తే అదృష్టమే మీకు. కానీ చాలా టెన్షన్స్ నుంచి బయటపడిపోయి చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోని సమాజంలోని మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.